Hi friends, welcome back to SumaHomemaker. నేను మీ సుమా శ్రీధర్. ఈరోజు వీడియోలో పిండి వంటలు సెకండ్ పార్ట్ వచ్చేసి అరిసెలు అండి. నేను ఫస్ట్ టైం అరిసెలు చేశానండి, చాలా బాగా వచ్చాయి. ఎలా వచ్చాయో మీరు కూడా చూడండి. అరిసెలు అమ్మో నేను చేయలేను అని చాలామంది అంటూ ఉంటారండి. కొన్ని మనం ఒక్క మిస్టేక్ చేసిన అరిసెల పిండి మొత్తం వేస్ట్ అయిపోతుంది, నేను చేయను దాని బదులు ఇంకోటి చేసుకుంటాను అంటారు. అలా కాదండి, మనం చేస్తూ ఉంటేనే కదా అందులో ఏ మిస్టేక్ చేస్తున్నామో తెలిసి ఇంకొకసారి పర్ఫెక్ట్ అయ్యేది. అందుకేనండి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారండి. ఎన్నిసార్లు తప్పు చేసినా లాస్ట్కి విజయం సాధిస్తేనే ఆ కిక్కే వేరుగా ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి అరిసెలు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ వన్ కేజీ నార్మల్ రైస్ తీసుకున్నానండి. మీరు రేషన్ బియ్యంతో అయినా అరిసెలు చేయొచ్చు, బాగానే వస్తాయి. నేను ఇక్కడ వన్ కేజీ నార్మల్ రైస్ తీసుకొని వాటర్ పోసి టూ టైమ్స్ వాష్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మూత పెట్టి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఎర్లీ మార్నింగ్ చూడండి, మూత తీసి ఈ విధంగా రైస్ అనేది బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు మరలా రెండు సార్లు వాటర్ పోసి నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ సాయంత్రం దాకా నానబెట్టుకోవాలి. అంటే మనకి బియ్యము రెండు రోజుల దాకా నానాలండి, అప్పుడే అరిసెలు బాగా మెత్తగా వస్తాయి. కంపల్సరీగా మనం బియ్యాన్ని రెండు రోజులు నానబెట్టుకోవాలి. పూట పూటకి వాష్ చేసుకుంటూ ఉండాలి. రెండో రోజు ఎర్లీ మార్నింగ్ చూడండి, బాగా రైస్ నానిపోయాయి కదా. ఇప్పుడు కూడా మళ్ళీ టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇలాంటి చిల్లులు గిన్నెలోకి వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవాలండి. పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల వరకు వడకడితే నీళ్ళన్నీ ఒడిచిపోతాయండి. అప్పుడు వీటిని ఒక క్యాన్లోకి వేసుకోవాలి. బియ్యం అనేవి ఇలా తడి పొడిగా ఉంటే పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. మూత పెట్టి మిల్లు దగ్గర మిల్లాడించుకొస్తే పిండి ఇలా వస్తుందండి. ఈ పిండిని మనము తడి ఆరకముందనే అరిసెలు చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బేషన్ తీసుకొని అరిసెల జల్లెడ ఉంటుందండి, అరిసెల జల్లెడతోనే పిండిని మనం జల్లించుకోవాలి. ఇలా పిండిని తడి ఆరకుండానే ఫాస్ట్గానే జల్లించుకోవాలండి. మా అమ్మ వాళ్ళు ఊరి దగ్గర ఊర్లో వాళ్ళు తడి ఆరకుండానే అరిసెలు చేసేసేవాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా. అలానే మనం కూడా ఇప్పుడు చేసుకుంటున్నామండి. చూడండి, మొత్తం జల్లిస్తే ఇంత నూక తేలిందండి. ఈ పిండి గిర్ని వాళ్ళు కూడా సరిగా వేయట్లేదండి. మొన్న చక్రాల్లో కూడా ఇంతే నూకొచ్చింది, ఇప్పుడు అరిసెల పిండిలో కూడా అంతే నూకొచ్చింది. నాకు డౌట్ వచ్చి నేను మళ్ళీ రెండోసారి కూడా జల్లెడ పట్టానండి. జల్లెడ పట్టిన తర్వాత పిండి ఆరకుండా మూత పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ నేను అరిసెలు చేయడానికి అరిసెల బెల్లం సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఒక కేజీకి ఏడు వందల గ్రాముల బెల్లం తీసుకున్నాను. మందపాటి కడాయిని స్టవ్ పైన పెట్టుకొని బెల్లం మొత్తం వేసి ఇక్కడ ట్వంటీ ఎంఎల్ వాటర్, చిన్న టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకొని గెరిటతో తిప్పుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక కేజీ బియ్యం తీసుకుంటే మనం సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకోవాలండి. అది అరిసెల బెల్లమే తీసుకోవాలి, ఉప్పగా ఉండే బెల్లం తీసుకోకూడదండి.
ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత వేరొక గిన్నె తీసుకొని స్ట్రైనర్ని ఉంచి బెల్లాన్ని వడపోసుకోవాలి. బెల్లంలో అప్పుడప్పుడు నలకలు, చీమలు కూడా వస్తాయండి. ఇలా వడకట్టుకున్న దాన్ని మందపాటి కడాయిలోకి వేసుకొని గెరిటతో తిప్పుకుంటూ ఉంటే ఇలా నురగ వస్తుందండి బెల్లంలోంచి. బెల్లంలోంచి ఇలా నురగ వస్తుంది అంటే పాకానికి దగ్గరగా ఉన్నట్టు. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని బెల్లం పాకం వేసి చూడండి. ఇలా చేతికి అంటుకుంటూ ఉంటే పాకం రానట్టండి. నేను ఫస్ట్ సారి చెక్ చేస్తే నాకు పాకం అయితే రాలేదు. ఇలా చేతికి అంటుకుంటూ ఉంటే అది పర్ఫెక్ట్ పాకం కాదండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం ఇలా స్టవ్ని సిమ్లోనే పెట్టి ఇలా గెరటితో తిప్పుకుంటూ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ వాటర్లో కొంచెం పాకం వేసి చూడండి. మనకి ఈ పాకం అన్నా వచ్చిందో లేదో చూద్దాం. ఇప్పుడు నేను బెల్లం పాకం వేసానండి, చూస్తున్నాను చూడండి. చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఒక ముద్దలాగైతే వచ్చిందండి. చూసారా, మనం ఏంటంటే అటు జెల్లీలాగా కదులుతూ ఉండాలి. అలానే మన చేతికి కూడా అంటకుండా ఉంటే ఇలా ఉంటే పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా జల్లించి పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని కొంచెం కొంచెంగా పాకంలో వేసుకుంటూ గెరిటతో తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా మనం తిప్పుతూ ఉంటే ఒకళ్ళు ఇంకొకళ్ళు పిండి పోస్తూ ఉంటే మనకి తొందరగా పిండి పాకంలో కలిసిపోతుందండి. ఇలా గెరిటతో తిప్పుకుంటూ పిండిని మొత్తాన్ని వేసుకుంటే మనకి పాకం రెడీ అయిపోతుంది, సలిమిడి రెడీ అవుతుంది. చూసారా, ఇప్పుడు ఇందులో యాలకుల పొడి, నెయ్యిని రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఇలా గెరిటతో మొత్తాన్ని కలుపుకుంటే పర్ఫెక్ట్గా అరిసెల పాకం రెడీ అయిపోయిందండి. ఇందులోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని చేతికి కూడా నూనెను అప్లై చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా అరిసెలాగా చేసి చూస్తే జారిపోకుండా పర్ఫెక్ట్గా వస్తే అరిసెల పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలండి. నేను ఇక్కడ డీప్ ఫ్రై కోసం ఇక్కడ గ్రౌండ్ నట్ ఆయిల్ని వాడుతున్నానండి. ఈ పల్లీ నూనె వాడటం వలన అరిసెలు మంచిగా గుమగుమలు ఆడుతూ ఉంటాయండి. ఈ పల్లీ నూనెకి వచ్చిన కవర్నే నేను ఇక్కడ అరిసెలు ఒత్తుకోవటానికి యూజ్ చేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని ఈ గిన్నె పైన మూత పెట్టుకోవాలండి, పిండి ఆరిపోకూడదు. ఇలా చిన్న చిన్నగా ఒత్తుకుంటూ అరిసెలాగా చేసుకొని ఇలా చేసిన దాన్ని బాగా కాగిన ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదండి, అలా అని సిమ్లో ఉండకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరసని రెండు వైపులా బాగా కాలనివ్వాలి. చూసారా, ఆయిల్లో వేయంగానే ఇలా పొంగి పైకి వస్తుంది. మనం ఆయిల్ చల్లుకుంటూ ఉంటే ఇంకా బాగా పొంగుతూ ఉంటుందండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవటమే. ఇలా తీసిన దాన్ని ఒక చిల్లులు గిన్నె ఉన్న దాంట్లోకి వేసుకొని పప్పు గుత్తితో ఒత్తుకుంటే ఆయిల్ అంతా కిందకి వడిచిపోతుందండి. మీ దగ్గర అరిసెలు ఒత్తుకునేవి ఉంటే వాటితో అయినా ఒత్తుకోవచ్చు, నా దగ్గర లేదండి, అందుకని ఆల్టర్నేటివ్గా ఇలా సెట్ చేసుకున్నాను. ఇలా అరిసెలు ఒత్తుకోండి, పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. నూనె పీల్చకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. నాకైతే పాకం పర్ఫెక్ట్గానే వచ్చింది, కానీ అరిసెలు ఎందుకో కొంచెం గట్టిగా ఉన్నాయండి. నేను ఎక్కడ మిస్టేక్ చేశానో వీడియో చూసి నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియచేయండి.
నేను ఇక్కడ నువ్వులతో కూడా నువ్వులు అరిసెలు చేస్తున్నానండి. నువ్వుల్ని తీసుకొని ఇలా పిండి ముద్దని నువ్వుల్లోకి దొర్లించి ఇలా ఒత్తుకొని ఆయిల్లోకి వేసేసుకోవటమే. ఇలా ఆయిల్లోకి వేసేసినాక అటు ఇటు కాలనిచ్చి తీసేసుకుంటే నువ్వుల అరిసెలు కూడా రెడీ. నేను చేసిన మిస్టేక్ ఏదో తెలియలేదు కానీ అండి, అరిసెలు కొంచెం గట్టిగా వచ్చాయి. మరీ గట్టిగా రాలేదండి, కొంచెమే గట్టిగా వచ్చాయి. వీడియో ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ ఇయర్ నేను కూడా అరిసెలు నేర్చేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా పర్ఫెక్ట్గా చేస్తాను. కొంచెం అంటే కొంచెం గట్టిగా వచ్చాయండి, అంతే, మెత్తగా రాలేదు. కానీ నాకు అనిపించింది పిండి మిల్లువాడు పిండి సరిగా వెయ్యలేదు అనిపించిందండి. నేను ఇక్కడ చేసిందే చెప్తున్నాను. మళ్ళీ నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నాకు అరిసెలు బాగా వచ్చాయి అని చెప్పలేనండి. కొంచెం గట్టిగా వచ్చాయి, మిగతా అదంతా పర్ఫెక్ట్గా ఉందండి. అరిసెలకు బొక్కలు పడటం కానీ విరిగిపోవటం కానీ జరగలేదు. మా వీడియో కనుక నచ్చితే please like, share, subscribe SumaHomemaker channel.